హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు విలేజ్ వంటల కార్యక్రమం మన కొత్తగూడెం గ్రామంలో అందరం వచ్చాం. హాయ్ ఫ్రెండ్స్,
నీ వాయిస్ కట్ చేసా.
ఇటు చూడరా నల్లరాయలు.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తం తీసుకున్నాం.
నిమ్మకాయల కోసం కకృతి పడుతున్న Gopichand.
మీరా
వద్దు ఇక్కడ
మూసుకొచ్చేలా ఉన్నారు వచ్చేస్తాం. ఇలాగే
కనీసం ఇక్కడ బయట వెళ్ళడానికి కూడా ఉండదు కదరా నీకు అసలు.
ఏముండదు, ఒక్కడికన్నా నచ్చిందని చెప్పు.
ఇప్పుడు అక్కడికి వెళ్దాం సరే రానంటే.
ఏంటో మరీ
అక్కడికి వెళ్తే అరవడాలు గట్రా ఏముండవు, అరిస్తే పక్కన కూడా ఇంకో లాగా ఉండదు.
అరే ముసలాడు చూడు, దగ్గర చూడు.
గొయ్యట్టు.
ఇటు ఇటు ఇలా చూడు, ఇలాగా
చిన్నగా అనుకుంటే ఇంకా ఎక్కువ చేయొచ్చు. దాంట్లో కొంచెం
తుక్కి గుమ్మి చిరుకులు చిరుకులు చిరుకులు
చిటికలే చిటికలు అయ్యి కాదురా, తెలుసనే రా.
చిన్న చిన్న కదా అనుకుంటా.
అది.
అదా సంచిలోనే వాళ్ళు రబ్ చేసి తీసుకురా సంచిలో ఇప్పుడు దాంట్లో తాగుదాం.
చాలా సరుకులు చాలా.
So this is the tomato with
Yeah, this is the pulla.
ఒరేయ్ జీడిపప్పు తేలేదురా.
Hi friends.
Close up చేయాలా, క్లోజ్అప్ చేయాలా?
కూరమండాలను ఇలాగా.
నర్రా
అయ్య బాబోయ్.
కాలిపోతుందిరా. ఏం చెప్తారు దీన్ని? ఇదిగో మసుడు, ఇదిగో మసుడు, ఇదిగో.
చెప్తున్నారండి.
కాదురా,
అరే మొత్తం ఇది ప- పైన వేసుకుంటారు కదా.
ఒరే, అది ఇంకా ఆగాలి రే, అది ఇంకా వీడియో కాల్ రా.
చిచ్చి అది ఇంటికి వేస్తున్నారు ఇప్పుడు అలా.
దేనిలో పడాలరా?
అందులోను
సరే దీన్ని పట్టు.
రా సాంబార్ లెక్క
కాలుతుంది దాని ఎవరు దాన్ని ఎత్తుకోమని
చెప్పరా.
అనుకుంటారా?
బిర్యానీ అనుకోడు. సాంబార్ కాలుతుంది.
ఏమేం చేయరా బాబు?
నాకు తెలుసా, గిన్నె కింద పడేస్తాను, భయం వేస్తుంది.
రైస్ ఉంది రా.
వచ్చేసిందిరా, నిలబెట్టండి దాన్ని.
ఇది కాలిపోతున్నాడు పూజ.
అరే నన్ను అరే సాల్ సరిపోలే రాయుడు కొంచెం.
ఎవడో కుండీలో ముంచుకొచ్చాం.
ఒరే మొన్న
నీళ్ళు బాబు మంచి చెత్త
మరి ఎందుకు అలా పంపేసుకుంటున్నావు?
ఏం చెప్తున్నారు?
పడుతున్నాడు రే.
తగ్గించు, ఐదైకు.
మళ్ళీ పిచ్చుకానే
కొంచెం
ఏ ఇంకెందుకు? ఏ ఎక్కువ తినేద్దాం. తీరా సోదిగా
దాంట్లో వేసుకోవాలి, చేతులు వేసుకుంటారా?
చేయబట్టలే.
వీడియో కోసం
ముక్కు పోయిరా చదువురా మొత్తం ప్యాకెట్ ఇస్తుంది.
ఇదిగో చెప్పు. చాలే మరి ఎంత
మర్చిపోతుంటారు వెళ్తారా? అదే టీ షర్ట్.
చికెన్ ఫ్రై అని ఇలా చికెన్ ఫ్రై అని.
Hi friends, chicken fry friends చేస్తున్నాం.
ఏ మామూలు కారం కూడా
అరే ఇది మామూలుగా చేయొచ్చు కదా ఫ్రై.
ఏం పట్టండి రా.
నువ్వు పర్లేదు.
చికెన్ ఫ్రై ఇది కడుక్కోడానికి వాడుకుందాం.
ఎందుకన్నా హాయ్ ఫ్రెండ్స్, వంట పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్, అందరం తింటున్నాం ఫ్రెండ్స్. వెనక చేసారా
చేయమట్లేదు.
వస్తున్నాయా? హాయ్ ఫ్రెండ్స్, ఇంక భోజనాలు పూర్తి అయిపోయినాయి ఫ్రెండ్స్, ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్.
అబ్బాయి అబ్బాయి ఎంత చెప్పరా.
Bye friends.
అది కొండబాబు అని చెప్పండి.
అయిపోయింది ఫ్రెండ్స్.
నీతో వచ్చి బయట చూద్దాం.
ఇది తెల్లగా వస్తలేదు, హెయిర్. బాబాయ్
ఆ పర్వతం ముందు ఎలా ఉన్నాను మరితోని.
అది ఎలా జరుగుతుంది అది? మీరు తిరుగుతారు ఎందుకు? ఆడి దగ్గర నుంచి సరిపోతుంది.
వాళ్ళు తిరుగుతా కలిస్తే సన్నగా
పడిపోతారా?
సందర్భంగా చేసి ఆగస్టు ఫస్ట్ తారీఖున మరి ఇలాగ ఫ్రెండ్షిప్ డే అలాగే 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 మరి
ఆ విధంగా.
కంప్లీట్ చేసుకున్నాము.
ఇప్పటి వరకు మా వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
నేను కూడా
ధన్యవాదాలు.
వీడియో ఏం చేయాలో తెలియదు.
చెప్పు.